సెప్టెంబర్ ఒకటో తేదీన Supreme Court division bench in service ఉపాధ్యాయులు కూడా TET అర్హత సంపాదించాలి, TET క్వాలిఫై కావాలని ఒక తీర్పు చెప్పింది. ఈ తీర్పు పట్ల దేశవ్యాప్తంగానూ ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపాధ్యాయుల్లో ఆందోళన వ్యక్తమైంది. ఫలితంగానే తెలంగాణ అలాగే మద్రాస్, తమిళనాడు రాష్ట్రాలు సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ని దాఖలు చేసింది. అలాగే కొన్ని సంఘాలు ఎస్టీఎఫ్ఐ, UTF ఇటువంటి సంఘాలు కూడా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ వేయటం అనేది జరిగింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కానీ దీని మీద ఇంతవరకు స్పందించలేదు. అందుకని మనం డిమాండ్ చేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ కూడా సుప్రీంకోర్టులో ఒక స్పెషల్ పిటిషన్ దాఖలు చేయాలి. అలాగే చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకుని కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఆయనతో మాట్లాడి ఈ అవసరమైతే ఒక చట్టం చేసి, పార్లమెంట్లో ఒక చట్టం చేసి ఇన్ సర్వీస్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులకి TET నుంచి మినహాయింప ఇవ్వాలి అనేటటువంటి పరిస్థితి రావాలి. ఆ విధమైనటువంటి డిమాండ్ చేయాలి. మన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, విద్యాశాఖ, ముఖ్యంగా విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఈ విషయం మీద వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని మనం కోరుతా ఉన్నాం. కానీ విద్యాశాఖ స్పందించకుండా TET నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉపాధ్యాయులు కూడా రాసుకోవాలనేటటువంటి పరిస్థితి, ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు కూడా రాసుకోవాలనే పరిస్థితి చెప్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, విద్యాశాఖ కూడా స్పందించాలని మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.